హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హైద్రాబాద్‌స్టైల్ మటన్ దమ్ బిర్యాని తయారు చేసుకుందాం. నేను చేసే పద్ధతిలో చేస్తే mutton dum biryani చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. దీనికోసం ఒక కడాయిలో 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4-5 దాల్చిన చెక్కలు, ఒక 8 లవంగాలు, 5 యాలకులు, హాఫ్ స్పూన్ సాజీరా, ఒక స్టార్ పువ్వు, కొద్దిగా జాపత్రి వేసుకుని స్టవ్ను మీడియంలో పెట్టుకుని 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చిన్న బిర్యానీ ఆకు, 2 స్పూన్ల గసగసాలు వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుని ఈ మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని 5-6 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. నేను 1 కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ ముక్క దమ్ బిర్యానీకి ఈ సైజులో ఉండాలి. దానిలో కొద్దిగా నిమ్మరసం, సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని 2-3 సార్లు క్లీన్ చేసుకున్నాను. దానిలో 1 స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, మటన్ సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్టు, 5-6 పచ్చిమిర్చి, కొద్దిగా నిమ్మరసం, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా వేడి చేసుకున్న ఆయిల్ వేసుకోవాలి. 10 లవంగాలు, 5 స్టార్ పువ్వు, 5-6 బిర్యానీ ఆకు, 5-6 మరాఠీ మొగ్గ, 5-6 దాల్చిన చెక్కలు, 2-3 జాపత్రి, 6 యాలకులు, కొద్దిగా సాజీరా వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. కొంచెం పెరుగు వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ అయినా ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలో 1 కేజీ బాస్మతి రైస్ని తీసుకుని దానిలో వాటర్ వేసుకుని 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసుకుని ప్లేట్ వేసుకుని బియ్యాన్ని ఒక గంట అయినా నానబెట్టాలి. ఫ్రిడ్జ్లోంచి తీసుకున్న మటన్ని కుక్కర్లో వేసుకోవాలి.
మటన్ అడుగంటకుండా ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకుని 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ వేడి తగ్గిన తర్వాత మూత తీసి మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. మటన్ బాగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నానబెట్టుకున్న బియ్యంలో కొద్దిగా సాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, జాపత్రి, లవంగాలు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకుని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, 3 స్పూన్ల సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసుకుని రైస్ను 80% ఉడికించుకోవాలి. 80% ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ను మీడియంలో పెట్టుకుని ఒక ప్లేట్ పెట్టుకుని దానిపైన ఒక కడాయి పెట్టుకుని దానిలో ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న మటన్ను గ్రేవీతో సహా వేసుకోవాలి. ఇలా గ్రేవీతో సహా వేసుకోవడం వల్ల మటన్ ముక్కలు అడుగంటకుండా ఉంటాయి. ఆ తర్వాత 80% ఉడికించుకున్న బాస్మతి రైస్ను కొద్ది కొద్దిగా వేసుకోవాలి. రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. లాస్ట్లో బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కడాయి చుట్టూ మైదా పిండితో ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత దానిపైన ప్లేట్ పెట్టుకుని దాని మీద బరువు పెట్టుకోవాలి. 20 మినిట్స్ స్టవ్ని మీడియంలో పెట్టుకుని బిర్యానీని దమ్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత తీసి చూస్తే మటన్ దమ్ బిర్యానీ రెడీ అయ్యింది. చూడండి ఎంత బాగా ఉడికిందో.
దీనిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. నా హస్బెండ్ టేస్ట్ చేసి చాలా బాగా చాలా టేస్టీగా చేసావన్నారు. ఒకసారి నేను చేసినట్లు ట్రై చేసి చూడండి, చాలా బాగుందంటారు. మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.